వక్ఫ్ ప్రాపర్టీ అనేది పేద ముస్లిమ్స్ అభివృద్ధి సంక్షేమం కోసం శాశ్వతంగా ఇచ్చే ఒక విరాళం. అటువంటి వక్ఫ్ ప్రాపర్టీని కూడా కబ్జా చేసి దానిలో న్యూస్ ఛానల్ ఆఫీస్ కట్టుకున్నాడు ఒక ప్రబుద్ధుడు. అతను ఎవరు ఏంటి అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. చెప్పండి, మీ వక్ఫ్ భూమిలో ఒక పార్టీ అధ్యక్షుడు తన న్యూస్ ఛానల్ ఆఫీస్ నిర్మించుకున్నాడు. అతని పేరేంటో చెప్పగలరా? అంత నీచమైన పని ఇంకెవరు చేస్తారు సార్? అని పేరు డైరెక్ట్గా పేరు చెప్పొద్దు. అతని గురించి మీరు ఒక విషయం చెప్తే అందరికీ అతని పేరు తెలియాలి. ఇప్పుడు చెప్పండి. అదే సార్, ఇడుపులపాయలో ప్రభుత్వ భూముల్లో ఎస్టేట్ కట్టుకున్నాడు కదా, ఆ బద్మాష్ గాడే. అవునవును, ఆ బద్మాష్ గాడే. అదే సార్, కొండంతవ్వి ప్రజాధనంతో ప్యాలెస్ కట్టాడు కదా, ఆ చోర్ డాష్ గాడే. అవునవును, ఆ చోర్ డాష్ గాడే. సార్, 26 జిల్లాల్లో ప్రభుత్వ భూములు ఆక్రమించి పార్టీ ఆఫీసులు కట్టాడు కదా సార్, ఆ సైతాన్ గాడే. అవునవును, ఆ సైతాన్ గాడే. ఫారెస్ట్ ల్యాండ్స్ కబ్జా చేసి సరస్వతి పవర్స్ అని ఇండస్ట్రీస్ పెట్టాడు కదా సార్, ఆ కమీనేగాడే. అవునవును, ఆ కమీనేగాడే. అతని పనులు చెప్పి అతనెవరో చాలా స్పష్టంగా చెప్పారు. చివరిగా ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? రేయ్ 6093, మా పేద ముస్లిమ్స్ జోలికి వచ్చినావు. 2024లో 151 నుండి 11కి తెచ్చినాం. నెక్స్ట్ టైం పక్కా 11 నుండి 1కి తీసుకొస్తాం, యాదుంచుకో.